చుట్టాల పిచ్చి వదిలించిన సుబ్బమ్మ. అనగనగా కమలాపురం అనే ఊళ్ళో సూరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడికి బంధువులన్నా, బంధుత్వమన్నా చాలా ఇష్టం. అతను ప్రతిరోజు ఇల్లు చుట్టాలతో కళకళలాడుతూ ఉండాలని కోరుకునేవాడు. అతడు నాలుగు రోడ్ల దగ్గరకు వెళ్ళి చుట్టాలను వెతికి మరీ ఇంటికి తీసుకెళ్ళేవాడు. సూరయ్య భార్య సుబ్బమ్మ చాలా పీసినార్ది. చుట్టాల పేరుతో ఇల్లు గుల్ల కావడం ఆమెకు అసలు ఇష్టం లేదు. అదీ కాక ప్రతిరోజు ఇంటికి వచ్చే చుట్టాలకు వండి పెట్టలేక సూరయ్యపై సుబ్బమ్మ విరుచుకుపడేది. అయినా కూడా సూరయ్య ఆమె మాట వినేవాడు కాదు. ఆ మాత్రం చుట్టాలను చూసుకోలేకపోతే మన బ్రతుకు ఎందుకు అని ఆమెకు సర్ది చెప్పేవాడు. సూరయ్య పద్ధతి చూసి సుబ్బమ్మకు విసుగొచ్చింది. ఎలాగైనా చుట్టాల పేరుతో ఉన్న తిక్క కుదర్చాలని అనుకుంది. ఒకరోజు సూరయ్య ఇద్దరు చుట్టాలను ఇంటికి తీసుకుని వచ్చాడు. వాళ్ళను కూర్చోమని చెప్పాడు. వంటకు కావలసిన సరుకులు తీసుకొస్తానని బజారుకు వెళ్ళాడు. ఇంతలో సుబ్బమ్మ రోకలి బండకు, రోకలికి పూజ చేయసాగింది. చుట్టాలిద్దరికీ అది చాలా వింతగా కనిపించింది. ఎందుకు అలా పూజ చేస్తున్నారని అడుగుతారు. అందుకనే ఏం చెప్పమంటారు నాయనా, ఈ మధ్య ఈయనకు చుట్టాల పిచ్చి బాగా ముదిరింది. చుట్టాలకు రోకలి పూజ చేస్తే చాలా మంచిదని ఎవరో సన్యాసి చెప్పాడట. అప్పటి నుంచి చుట్టాలని ఇంటికి తీసుకురావడం, వాళ్ళను రోకలి బండతో తరిమి తరిమి కొట్టడం చేస్తున్నాడు. మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి ఆయనేమో కళ్ళు త్రాగడానికి వెళ్ళాడు. వస్తూనే మీకు కూడా రోకలి పూజ చేయడం ఖాయమని చెప్పింది. ఈ మాటలు విన్న చుట్టాలకు పై ప్రాణాలు పైనే పోయాయి. ఇద్దరూ ఒక్కటేసారి పరుగు పెట్టారు బయటికి. ఇంతలో సూరయ్య సరుకులు తీసుకుని వచ్చాడు. చుట్టాలేరీ అని భార్యను అడుగుతాడు. వాళ్లకు రోకలి బండ కావాలంట, నేనెక్కడ తెచ్చిచ్చేది అని అంటుంది. అయ్యో ఇవ్వలేకపోయావా అని సూరయ్య అంటాడు. రోకలి బండతో పరుగు తీశాడు. అలా సూరయ్యను చూసిన చుట్టాలు అతను తమకు రోకలి పూజ చేసేదానికి వస్తున్నాడని భావించి మరింత పరుగు తీశారు.
సూరయ్య వారితో పాటు ఉరకలేక వెనుతిరిగి ఇంటికి వచ్చేశాడు. ఈ విషయం ఆ ఊరు అందరు జనాలకు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ చుట్టాలకు తెలియడంతో ఆ రోజు నుంచి సూరయ్య ఇంటికి చుట్టాలు రావడం మానేశారు. తాను వేసిన పథకం ఫలించడంతో పండగ చేసుకుంది సుబ్బమ్మ. Thank you for watching.